సైకిళ్లపై ఊరంతా చుట్టేస్తారు. ఎలా ఉన్నారంటూ కనిపించిన వారందరినీ ఆప్యాయంగా పలకరిస్తారు. సాయం కావాలా అంటూ ఆత్మీయుల్లో అడుగుతారు. సమస్యలు తెలుసుకుని పరిష్కార మార్గాలు చూపుతారు. ఇంతకీ వీరెవరో కాదండోయ్, హనుమకొండ జిల్లా వంగర పోలీసులు. సైకిళ్లపైనే పెట్రోలింగ్ చేస్తూ ప్రజా సమస్యలు తీరుస్తున్నారు.
వీరంతా హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర పోలీసులు. ఉదయం ఎనిమిదయ్యిందంటే చాలు అందరూ టానా నుంచి సైకిళ్లపై బయలుదేరి ఇదిగో ఇలా ఊరంతా చుట్టేస్తారు. మధ్యాహ్నం వరకు ఇదే విధంగా సైకిళ్లపైనే పెట్రోలింగ్ చేయడం వీరి రోజువారీ దినచర్యలో భాగమైపోయింది. మరి ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా ప్రజల్లో పోలీసులపై మరింత నమ్మకం కలిగించేందుకు సైకిల్ పెట్రోలింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెబుతున్నారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు స్వగ్రామం వంగర. ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో వంగర, రత్నగిరి, మాణిక్యాపూర్, రామ్నగర్, గాంధీనగర్, రంగయ్యపల్లి గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామస్తుల యోగక్షేమాలు, సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు పోలీసులు. ముఖ్యంగా వంగర ఎస్ఐ దివ్య సొంత ఖర్చుతో నాలుగు సైకిళ్లను కొనుగోలు చేసి సిబ్బందితో కలిసి రోజూ సైకిళ్లపై గ్రామాల్లో పర్యటించి ప్రజలతో మమేకమవుతున్నారు. డ్రగ్స్, మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే నష్టాలు, సైబర్ నేరాల పట్ల అప్రమత్తతపై యువతకు అవగాహన కలిగిస్తున్నారు. చదువుకుంటే కలిగే ప్రయోజనాలను వివరిస్తున్నారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపి ప్రమాదాల బారిన పడవద్దని సూచనలిస్తున్నారు.
పోలీసు పట్ల ప్రజలకు ఉన్న ఒక నెగిటివిటీని తీసివేయడానికి కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మేము సైకిల్ పెట్రోలింగ్ అనేది ఎంచుకున్నాము. ఇది సైకిల్ పెట్రోలింగ్ వలన నాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. సైకిల్ పెట్రోలింగ్ చేస్తూ, పోలీసింగ్ చేస్తూ, విజిబిలిటీ పోలీసింగ్లో కనిపిస్తూ వాళ్ళకి సైబర్ ఫ్రాడ్ నుంచి ప్లస్ డ్రగ్స్ అవేర్నెస్ నుంచి కల్పిస్తున్నాము. ఈ రోజులలో యువతని బాగా ఎఫెక్ట్ చేసేది cyber fraud and drug. So దీనివల్ల జరిగే అనారోగ్యాలు ఏంటి, కాన్సిక్వెన్సెస్ కాన్సిక్వెన్సెస్ ఏంటి అని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తూ, వాళ్ళు అలాంటిది ఏదన్నా ఉన్నా కూడా, సమాచారం ఉన్నా కూడా మా దగ్గరికి తీసుకురావాలని చెప్పేసి ఒక స్నేహ స్నేహపూర్వక బా వాతావరణాన్ని కల్పించడం ద్వారా మా వరకు రీచ్ అవుతారనే ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేసినాము.
ఇక మేము పోయినా కూడా ప్రజలు కూడా మాకు కూడా రెస్పాన్స్ బాగా ఇస్తున్నారు. ఈ సైకిల్ తొక్కడం వల్ల మాకు కూడా హెల్త్ పరంగా అన్నిటికీ యూజ్ అవుతుందని మా మేడం గారు మరియు మా సిఐ గారు, ఏసీపీ గారి సూచనల మేరకు మేము ఈ సైకిల్ పెట్రోలింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. రోజుకు రెండు విలేజ్లు మేము మార్నింగ్ షిఫ్ట్లో తిరిగేస్తాం. నైట్ ఎమర్జెన్సీ ఉంటే ఆ వెహికల్ మేము తిరుగుతాం.
పోలీసుల సైకిల్ పెట్రోలింగ్పై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ గడప వద్దకే వచ్చి సమస్యలు అడిగి తీరుస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇన్ని రోజులు ఏ వారు చేయింది ఈ రోజు మరి ఒక ఎస్ఐ దివ్య మేడం గారు సైకిల్ పాదయాత్ర చేసి గల్లీ గల్లీ గడప గడపకు తిరుగుకుంటూ ఒక ఓన్గా మరి ఆమె సైకిల్ తీసుకొని ఇవాళ వంగర గ్రామంలో అదే ఉన్న ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మరి ప్రతి ఊరికి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా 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 ఇదే విధంగా సాగి ఇంకా వారికి ఇంకా పెద్దగా ఆమె ఉన్నత స్థాయి పోయి ఈ విధంగా చేస్తే ఆమెకు ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయి.
సైకిల్ మీద తిరిగి కష్టపడి మాకు ప్రజలకు బుద్ధి బుద్ధి చెప్తుంది. ఎన్ని విషయాలు మా అందరు మంచిగా ఉండుర్రు, కూడి ఉండుర్రు, గొడవలు పెట్టుకోకుర్రు, ఏం చెప్తారు రాయంగానే మీరు అక్కడికి పోతే అది ఉట్టిగా కాదు పని ఉండుర్రు, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోండి, దాన్ని తీర్మానం చేయడానికి మేము వచ్చినామని అన్నది.
ప్రతి వాడవాడ గల్లీ గల్లీ తిరిగి అక్కడి పరిస్థితులు ఏంది, ప్రజల జీవన విధానం ఏంది, అక్కడ సమస్యలు చెడు అలవాట్లకు గురి కాకుండా ఎట్లుండాలనేది ఒక మంచి సజెషన్ ఇచ్చుకుంటూ ముందు పోతారు.
సైకిల్ పెట్రోలింగ్ నిరంతరంగా కొనసాగుతుందని వంగర పోలీసులు స్పష్టం చేశారు. వంగర పోలీసుల ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అభినందిస్తూ ట్వీట్ చేశారు. ఈ వినూత్న ప్రయత్నం ఇతరులకు సైతం ఆదర్శం కావాలని పిలుపునిచ్చారు.